మహాభారత కథ మధ్యలో జతపరిచిన ఆధ్యాత్మిక అధ్యాయమే భగవద్గీత. మహాభారతంలోని కొన్ని ప్రధాన పాత్రలను భగవద్గీతలో ద్వితీయ మనసులో ఉండే కోరికలుగా ప్రాపంచిక సమాచారంగా చిత్రీకరించారు. యుద్ధం అనే మాట కూడా ప్రతి మనిషిలో ఉండే ఆత్మ ద్వితీయ మనసులో ఉండే ప్రాపంచిక సమాచారం మరియు కోరికలతో చేసే ఆధ్యాత్మిక యుద్ధం మాత్రమే. వాస్తవానికి ద్వితీయ మనసును వదిలిపెట్టే ధ్యాన పద్ధతి మాత్రమే తెలుసుకోవాలనుకుంటున్న వారికి మనసులో ఉండే ఈ పాత్రల పేర్ల గురించిన వివరణ అవసరం లేదు. కానీ కొన్ని ముఖ్యమైన మనసులోని పాత్రల గురించి తెలుసుకుందాం. ప్రాథమిక మనసులోని 3 బాధ్యతలు మరియు 6 గుణాలను పొందిన ఆత్మ ద్వితీయ మనసు మరియు జ్ఞానేంద్రియాల ద్వారా పొందిన ఓటమి లేదా గెలుపు అని 2 రకాల ప్రపంచ అనుభవాల పేర్లే అన్నదమ్ములైన ధృతరాష్ట్రుడు మరియు పాండురాజు. ఆత్మకు శత్రువైన గెలుపు అనుభవం పేరు ధృతరాష్ట్రుడవుతే, ఆత్మకు స్నేహితుడైన ఓటమి అనుభవం పేరు పాండురాజు. ఈ రెండు అనుభవాల ద్వారా జన్మించిన చిత్రపటంలో చూపించిన డీలోని కోరికలే ధృతరాష్ట్రుడి కొడుకులైన కౌరవులు మరియు పాండురాజు పిల్లలైన పాండవులు. ధృతరాష్ట్రుడు ఆత్మకు శత్రువు కాబట్టి కౌరవులు కూడా ఆత్మకు శత్రువులే. డీలో ఉండే ధ్యాన కోరికయే పాండవులలో ఒకడైన అర్జునుడు. ఆ ధ్యాన కోరిక ఎవరికి ఉంటే వారే అర్జునుడు. ఇక ధ్యాన మార్గ నిర్దేశం చేసే ఆత్మ యొక్క బుద్ధి లేదా విశ్లేషణ శక్తియే కృష్ణుడు. మీకు ఏదైనా చెప్పి మీ నిర్ణయం చెప్పండి అంటే మీరు ఏమంటారు? సరే, ఆలోచించి చెప్తాను అంటారు. ఆలోచించడం అంటే ప్రాపంచిక ఆత్మ అంటే ABC డిలోని సమాచారాన్ని చదివి విశ్లేషించడమే. అంటే కౌరవులను మరియు పాండవులను విశ్లేషించి ఏం చెయ్యాలో చెప్పేవాడే కృష్ణుడు. ధ్యానానికి సహకరించే కోరికలు పాండవులైతే వ్యతిరేకించేవి కౌరవులు. ధ్యానానికి సహకరించే కోరికలు ప్రాపంచిక ఆత్మ ధ్యాసను డి నుంచి హృదయం వైపు మళ్ళిస్తాయి. కానీ హృదయం వైపు తిరిగిన ధ్యాసను మళ్ళీ డి వైపు మళ్ళించడమే ధ్యానాన్ని వ్యతిరేకించే కౌరవుల పని. అంటే ప్రాపంచిక ఆత్మ దృష్టిని ప్రపంచం వైపు మళ్ళించడమే. నిష్కామ కర్మయోగ పద్ధతిలో ధ్యానం చేయాలి అనుకున్న వాళ్ళకి వారు ఆశ్రయించున్న గురువే కృష్ణుడు.
ఈ బాహ్య గురువు యొక్క రూపాన్ని మరియు నామాన్ని కలిపి నామరూప ధ్యానం చేసినా ధ్యాన ఫలితం వస్తుంది. ధ్యాన సాధన వల్ల లభిస్తున్న శక్తులను ఇతరుల సమస్యల పరిష్కారానికి ఉపయోగించాలన్న దయాభావమే కౌరవులలో ఒకడైన కృపాచార్యుడు. ఈ రోజుల్లో ధ్యాన సాధకుడు పుస్తకాల ద్వారా లేదా వీడియోల ద్వారా తెలుసుకున్న ధ్యాన పద్ధతిని ఆచరిస్తూ తనలో వస్తున్న మార్పులను ఎప్పటికప్పుడు గమనిస్తూ తాను తెలుసుకున్న విషయాలతో వాటిని విశ్లేషిస్తూ దాని ప్రకారంగా నిర్ణయాలు మార్చుకుంటూ ధ్యానం చేయాలి. ఆ విశ్లేషణ శక్తి అతడిని ధ్యాన మార్గంలో నడిపిస్తుంది కాబట్టి అదే అతడికి కృష్ణుడు లేదా గురువు. ధ్యానానికి సహకరించే మంచి ఆలోచనలన్నీ పాండవులు. ధ్యానానికి ఏ ఆలోచనలు లేదా కోరికలు అడ్డం వచ్చినా అవి కౌరవులే. ఎప్పుడైతే ధ్యాన ఫలితంగా ఆత్మ మనసును విడిచిపెడుతుందో అప్పుడు మనసులోని మంచి మరియు చెడు అంటే రెండు రకాల భావాలు కూడా ఆత్మ నుండి విడిపోతాయి. ప్రాథమిక మనసులోని గుణాలతో ఆత్మకు ఉన్న బంధం కూడా తెగిపోతుంది. అప్పుడు ఆత్మ హృదయంలో స్థిరపడిపోతుంది. అదే అందరూ కోరుకునే స్థిత ప్రజ్ఞ లేదా శాశ్వత శాంతి ఆనందాలు ఇచ్చే స్థితి. ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.